Hello అండి, welcome to our channel mi Andhra Adapaduchu. Friends, మనం చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరిని చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ చూడటానికి వెళ్తే ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఫ్రెండ్స్, నేనైతే 17 years తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను తాతగారింటికి వెళ్తున్నానండి. నేను చిన్నప్పుడు పెరిగింది అయితే ఈ ఊర్లోనే. ఆఫ్టర్ 13 years నేను 10th class కోసం మళ్ళీ మా అమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మధ్యలో ఒక 2-3 టైమ్స్ వచ్చాను అంతే అండి. ఈ vlog ఇరిటేటింగ్గా అనిపిస్తుందేమో, బట్ నేనైతే విలేజ్లో రిలేషన్స్ ఎలా ఉంటాయో చూపిద్దాం అనుకుంటున్నా. విలేజ్ ఎన్విరాన్మెంట్ని అలాగే రిలేషన్స్ని మిస్ అయిన వాళ్ళకి ఈ vlog నచ్చుతుంది. శ్రీకాకుళం యాస అంతా కనిపిస్తుంది ఇందులోనే. అండ్ ఈ రోజు అయితే నేను మా తాతగారి ఇంటికి వచ్చానండి. ఒక ఫంక్షన్ ఉందని చెప్పి వచ్చాను. అండ్ ఇక్కడైతే చూడండి, నాకు మేనత్త అలాగే అక్క అవుతారు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా అందరం కూడా ఒకే ఆటోకి వెళ్ళామండి. ఊర్లో దిగిన వెంటనే ఫస్ట్ అయితే భూలోకమ్మ తల్లి ఎంట్రీ ఉంటుంది. తర్వాత ఇది అమ్మవారు అనమాట, అసిరి తల్లి అమ్మవారు.
తాత బాగున్నావా? నేలై తాత గుర్తుపట్టు. నేను ఇది సరస్వతి మనవరాలని, ప్రభై మనవరాలని. చుట్టాలం చిన్న చుట్టాలు చాలా మా అమ్మ ఎంత చుట్టాలు.
మీ అమ్మి తేలేదట అది మీ అమ్మి దాకా నిలిపోయినది ఎట్లయ్యా?
మరి అది రాననేసింది. కర్రీ, కర్రీ, ఏది మీ మమ్మీ? ఏదే ఏది మీ మమ్మీ రాలేదా? తులసి ఏది మొహం చూపించే.
అండ్ ఈ ప్లేస్ అయితే మా ఇంటి ముందు ప్లేస్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు నేను వచ్చిన ఇల్లు ఉంది కదా, మా చిన్నమామ వాళ్ళు, ఆ ప్లేస్లోనే మా తాతయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. అండ్ ఇప్పుడైతే అది పడగొట్టేసి వాళ్ళు కట్టుకున్నారనమాట. అక్కడ మా తాతయ్యకి అమ్మమ్మకి ఆడపిల్లలే కాబట్టి మగపిల్లలు లేకపోవడం వల్ల ఇంకా మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఎవరు ఉండట్లేదండి, అందువల్ల వాళ్ళకి ఇచ్చేశారు. ఇక్కడైతే నేను పేరెంటాలు తులసమ్మ అనమాట, మా తాతయ్య వాళ్ళ చెల్లి చిన్నప్పుడే చనిపోయింది. ఆమెకి తులసికోట కట్టించారు ఇక్కడ. ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ అక్కడ మేము మొక్కుతాం అనమాట పేరెంటాలు. ఇక్కడ మా అమ్మ వచ్చారు చూడండి, పలకరిస్తున్నారు. గుర్తుపట్టావా మా అమ్మ అంటే గుర్తుపట్టలేదని ఇగటం ఆడుతున్నారు.
చెప్పమ్మా హాయ్ అన్న.
ఎవరు నేను అనాలా?
నువ్వే అన్న.
సాయి.
సాయి కాదు, హాయ్.
హాయ్.
చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట ఎక్కువ. మా అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే.
ఇక్కడే ఇక్కడే ఇక్కడే.
ఈ మా అమ్మ మా అమ్మ అందరూ చుట్టాలన్నమాట, బాగారులు. వీళ్ళ ఇంటి దగ్గర ఈ అరుగుల మీదే ఆడుకొని పాడుకొని పడుకొని తిరిగేవాళ్ళం.
అప్పట్లో టీవీలు కూడా ఎక్కువగా ఉండేవి కాదు కదా అండి. అందరూ కూడా ఒకే దగ్గర మీటింగ్స్ వేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళందరూ. మేము కూడా వాళ్ళ దగ్గర కూర్చుని వినేవాళ్ళం అన్ని.
బాబాయ్ బాగున్నావా? ఇప్పుడే ఒక అరగంట దాటింది. చిన్న ఇంకా నేనే వచ్చాను. అందరూ అమ్మ కోట్లు బాగాలేదు కదా, రాదు.
చుట్టాలు బాగున్నారా? చుట్టాలు చుట్టాలు చుట్టాలు. హాయ్ స్వీట్, పెరగలేదేట అంతే ఉన్నావు పొట్టి పొడంకాయలాగా. నువ్వేంటి అలా భూమిలో ఉన్నావు? చదువు మరి చదవాలా, చదువులు ఎక్కువే ఉండాలండి. నీ ఒంట్లో బాగుందా? హాయ్ చెప్పండి. ఏది పిల్ల? అది నువ్వే కదా, హాయ్ చెప్పు. రంగేనా? హలో, బిజీ బిజీ మేడం. నా కొడుకు నిన్నే అడుగుతున్నాడు. కూడా ఇవంతా తిరిగిన ఏరియాలు కదా, వెళ్దామా ఇలాగా?
ఇక్కడైతే వాళ్ళ ఇంటి వెనక ఇలా తాటి చెక్కలు వేస్తున్నాయండి చెరువు వైపు వెళ్ళే తోవలో. ఇంకా మేము ఏంటంటే చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోయాము. స్కూల్ చుట్టూ ప్రహరీ గోడ ఉండేది, దాని చుట్టూ చాలా ఫాస్ట్గా నడిచేవాళ్ళం.
అదే
అది చాలా ఎత్తుగా ఉండేది. ఇప్పుడు దీని మీద నడవాలంటేనే నాకు భయం వేసిందండి. ఇంకా చెరువు దగ్గరికి వచ్చాము. చెరువుని చూడగానే ఇంకా అవతల గట్టుకు వెళ్ళాలనిపించింది. బట్ మళ్ళీ ఏమనుకుంటారని నేనేం అడగలే. బట్ తను స్వీటే అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ అక్కకి కూతురు. సో తనేంటంటే ఇంకా మనం వెళ్దామా అని తనే అడిగింది. తను అడిగింది ఎప్పుడు ఇంకా మనం ఆగుతామా చెప్పండి. ఇంకా అందరం కలిసి వెళ్ళాము, అలా చెరువు చుట్టూ తిరిగి వచ్చామన్నమాట.
మా చెరువు, మేము స్నానం చేసిన చెరువు.
అలా చెరువు గట్టు పై నుండి వెళ్తే ఒక కళ్ళం వస్తుంది, మా ఫ్రెండ్ వాళ్ళదన్నమాట అది. ఆ కళ్ళంలో కొద్దిసేపు అటు ఇటు తిరిగాము. అండ్ తర్వాత అయితే పొలంలో పెసరకాయలు కనిపించాయి. ఇంకా చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోయాము. అప్పుడైతే ఇంకా స్కూల్ సెలవైనా ఒకవేళ స్కూల్ ఉన్నా కానీ మార్నింగ్ మార్నింగే వెళ్ళి పెసరకాయలు చక్కగా దొంగలాడేసి జేబులో పెట్టుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు తోవలో తినుకుంటా వెళ్ళేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇప్పటిలాగా కాదు కదండి, నడుచుకుని వెళ్ళేవాళ్ళం. సో అలా టైం పాస్ అయ్యేది.
కూర్చోండి, నువ్వు కూడా కూర్చో, ఒక్కదాన్ని కూర్చుంటే ఏం బాగుంటుంది. హాయ్ అండి, మా తాతగారు ఊరండి. మీ తాతగారు ఊరుంది కదా, మీ అమ్మకి కన్నూరు ఊరు.
అండ్ నెక్స్ట్ అయితే చెరువు అండి. మాకు మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అన్నమాట ఈ చెరువు అనేది. గంటలు గంటలు ఇందులోనే ఈత కొట్టుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి తిడితే గానీ, అది కూడా మగవాళ్ళే, ఆడవాళ్ళ దగ్గర భయపడే వాళ్ళం కాదు. ఎవరైనా పెద్దోళ్ళు, తాతయ్యలు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వచ్చి తిడితే గానీ పైకి ఎక్కే వాళ్ళం కాదు.
అసలు ఈ చివరి నుంచి ఆ చివరికి ఈత కొడుతూనే ఉండేవాళ్ళమండి. ఇప్పుడైతే కొద్ది దూరం ఈత కొట్టాలంటే ఇంకా అలసిపోతాము. పెద్దవాళ్ళం అవుతున్న కొలది ఇంకా ఎనర్జీ ఎక్కడుంటది చెప్పండి. అండ్ ఇక్కడైతే నేను జారిపోతానేమో అనిపించింది, ఎందుకంటే మెట్టు మొత్తం నాచే ఉంది. ఒకవేళ కాలు జారి పడ్డాను అనుకో ఇంకో డ్రెస్ కూడా లేదని చెప్పి అక్కడ జోక్స్ వేసుకుంటున్నాము. నేను ఈ చెరువుని ఎంతగా మిస్ అయ్యానంటే గూగుల్ మ్యాప్స్ లో కూడా సెట్ చేసుకుని చూసేదాన్నండి ఈ చెరువుని నేను, అంత పిచ్చి అనమాట. అండ్ తర్వాత అయితే మొత్తం ఒక రౌండ్ వేయి అని చెప్పి మళ్ళీ వీడియో తీయించాను.
ఇప్పుడు స్కూల్కి వేసుకోవడానికే చెప్పులు ఉండేవి కాదు. ఆ చెప్పులు తెగిపోతే పిన్నిసులు పెట్టుకొని కాలుతో కుట్టుకొని అడ్జస్ట్ అయ్యేవాళ్ళం అలాగా ఏదో ఒకటి మేన. అక్క బాగున్నారా? మామ పిన్ని బాగున్నారా? వెళ్ళి వెళ్ళి. బాగున్నాను. మామ అన్నయ్య బాగున్నా బాగున్నా. ఈవిడ మాయలావిడ? Okay okay. నేనున్నప్పుడు అవ్వలేదు కదా పెళ్ళి, తర్వాత అయ్యింది కదా, అందుకే పరిచయం. బాగున్నా అందరూ. ఫోన్లే తెస్తావు కదా, ఏం తినకూడదా? వస్తున్నాయి. అమ్మా బాగున్నా బాగున్నా
పిల్లలు పిల్లలు బాగుండ్రా?
బాగున్నాను. మళ్ళీ వస్తా. సెలవులకే అయిపోయి 30 రోజులు, ఇంకొక 10 రోజులు. బాగున్నా, అందరు బాగున్నారు. వస్తాను భోజనానికి. ఇది ఇంటికి వచ్చాను, వచ్చి ఇంట్లో పెట్టి అది వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలాగా అలా వస్తే చెరువు గట్టు అవన్నీ చూసుకుని వద్దాం తిరిగి అలా తిరిగి ఇలాగ అసలు టైం అయిపోయి భోజనం చేశాక అలాగ వచ్చి చూసి వెళ్ళిపోతాను అనమాట. బాగున్నా. అవునే, ఏయ్ వదిలేసి వచ్చేవేమే. నేను ఎక్కడికి వెళ్ళి భోజనంకి వెళ్ళిపో, మళ్ళీ ఇంటికి వెళ్ళిపో అన్నాను. బాబు మాయా అక్క బాగున్నా బాగున్నా. ఇప్పుడే గంట అయింది వచ్చి. అక్క బాగున్నారా? ఫోటో తీస్తున్నా, గుర్తు గుర్తు మర్చిపోతాం మళ్ళా. బాగున్నావా మాయా? తులసికి నేనెందుకు ఆడికి ఎక్కడో రాసి పెట్టుంది, నాకు ఎక్కడో రాసి పెట్టుంది. నువ్వు ఆడ ఫీల్ అవ్వట్లేదు కానీ మాయ ఫీల్ అయిపోతుంది.
అమ్మ మీకు ఎదురురా నాయన, ఎండ పడతా పొద్దునోడు.
వస్తుందా మాయ? చెప్పు.
అటు వచ్చిన కాండి వచ్చిన కాండి.
నేను డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను ఈ ఎండకు, కానీ పువ్వులు కొనింది మా అమ్మ. నాకు పువ్వులు ఉంటే చీరే డ్రెస్ మీద పెట్టుకోబుద్ది అయ్యేది. అప్పుడు నీది లావుగుండేది కానీ పొట్టుకుండేది కదా. మనిషివి ఇప్పుడు అలాగే ఉన్నావు కానీ జడ మాత్రం పెరిగిపోయా. చిన్నప్పుడు చక్కగా మీ ఇంటికి వచ్చి బెల్లం గోరింట్లు, అమ్మాలు లేనప్పుడు అమ్మాలు ఉంటే తిడతారని చెప్పి అమ్మాలకి కనిపించి అమ్మాలు పనులకి వెళ్ళిపోయినాక వచ్చి ఆ పెంట కుప్పల మీద ఉన్న కుండలు తెచ్చుకొని బెల్లం గోరింట్లు చేసుకునే వాళ్ళం.
అదే చెప్తాను నా కొడుక్కి, గోరెంట్ చేసు, గోరెంట్ వేసు, పూజలు గోరెంట్లు.
బయటికి వెళ్ళడానికి తిరగడానికి ఎవరు తోడున్నా లేకపోయినా తినైతే ఎప్పుడూ అవైలబుల్ ఉండేదన్నమాట. నాకు ఎక్కువ నాతో పాటు తిరిగేది మంచిగా. చెరువులో ఈతలు కట్టుకొని చెరువుకి వెళ్ళాం. ఇప్పుడు చెరువును కూడా అలాగ ఒకసారి చుట్టేసి వచ్చేసాను.
ఎక్కడికి ఇంటి ఇల్లు కదిలి వెళ్ళాలం కాదు కానీ కళ్ళాలంట ఇక్కడ ఆడుకుంటాం.
మరి కళ్ళాలు తోటలు అంటే ఇల్లు కదలడం కాదా?
మనం ఇక్కడే కదా ఆడాలి చక్కగా.
అదే.
ఇక్కడ చెట్లు ఉండేవి, చెట్లు కాడ. ఓయ్ బాగుండ్రా నాగమ్మ,
పిన్ని బాగున్నావా? కనిపించే వల్ల అక్కడ ఇది ఈడు రాయిస్తున్నాను నేను, దూరానికి కనిపించవు. పిల్లలు బాగున్నారా? హాయ్ చెప్పు. హాయ్.
మొత్తం గుర్తింపు. హాయ్
సరే అయితే జాగ్రత్త చదువు. నేను వస్తాను కదా, నువ్వే లేదు కదా.
నీకు తెలిసినట్టు మా ఇల్లు.
మీ ఇంటికి రాకుండా నేను వెళ్ళిపోతాను ఏంటి?
అవును, నీకు తెలిసినట్టు.
అమ్మ మళ్ళీ మళ్ళీ చెప్పింది మీ ఇంటికి రమ్మని.
అయితే ఇప్పుడు ఏది మా ఇల్లు చెప్పు.
పద తీసుకెళ్తాను రా వదినా.
అప్పుడు చూసిన ఎంత
వస్తాను అన్నయ్య, తర్వాత వస్తాను.
అప్పుడు ఎంత చూసినావు, ఇప్పుడు ఎక్కడ పోల్చేస్తుందా
ఎంత అప్పుడైనా ఎన్ని 13 సంవత్సరాలు ఉన్నాను ఇక్కడ నేను, ఎందుకు పోల్చను? మాయ కూతురు కదా, బుచ్చిమాయి కూతురు. అదేనే నాకు మాయ అవుతాడు మీ అయ్యా. వస్తాను. ఇదే కదా ఈ ఇల్లు, ఇదేనా? మీ ఇల్లే కదా ఈ ఇల్లు, నాకు తెలియదు ఏంటి.
కదా. అంటే ఇల్లు పోల్చలేమని తెలియదు.
ఇది కామటిల్లు. నాకు మా మామ గుర్తొస్తుంది అబ్బా ఈ ఇంటికి వస్తే మాత్రం నిజంగా.
మీ తమ్ముడు
ఇక్కడే జంతికలు చేసేవారు కదా.
జంతికలు జంతికలు ఇవి కొబ్బరి.
అదేలే. నానమ్మ ఎవరు? వచ్చాడు.
వచ్చింది వాళ్ళ అమ్మలు వచ్చినా బాపు ఎలగవద్దు అంతది. మరి ఇది లేక వచ్చింది కదా, ఇది చక్కనున్నారా మీ అత్త అందరూ చక్కనైతే చాలా ఇదో తాతయ్య గారు బాగుంది కదా, నేను తెచ్చేస్తాను.
మేమందరం బాగున్నాము. అందరం బాగున్నాము. బాగున్నాము.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ vlog కంప్లీట్ అయింది. ఫైనల్లీ అయితే నేను మా తాతగారు ఊర్లో ఒక 3 hours ఉన్నానండి, అంతే, అంతకు మించి లేను. అండ్ మీకు కనుక ఈ vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.